ఓహో ఓహో what a bit, what a bit. అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కు మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్నా. అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. అయితే వీడియోలో ముందుకెళ్ళే ముందు లేదా వీడియో ఆరంభించే ముందు ఏమిటి ఆరంభించే ముందు ఎప్పుడూ చెప్పే విషయమే మర్చిపోతానేమని ఇప్పుడే చెప్పేస్తున్నాను. సబ్స్క్రైబ్ పక్కన జాయిన్ ఎక్కడుంది అని అడుగుతున్నారు. అది యూట్యూబ్లో మా ఛానల్ హోమ్ పేజ్ ఇలా ఉంటుంది. ఓపెన్ చేయగానే సబ్స్క్రైబ్ అది, దాని పక్కన జాయిన్ చూశారు కదా. సో సబ్స్క్రైబ్తో సంబంధం లేకుండా మీరు ఈ ఛానల్లో జాయిన్ అవ్వచ్చు. సబ్స్క్రైబ్ అనే ప్రమేయం లేకుండా మీరు జాయిన్ అవ్వచ్చు. జాయిన్ మీద క్లిక్ చేస్తే ఒక 2 నిమిషాల వీడియో కనబడుతుంది. అది పూర్తిగా చూడండి, వివరాలన్నీ అర్థమవుతాయి. ఇంతకు జాయిన్ అవ్వడం ఏంటి అనేది ఇక్కడ క్లుప్తంగా చెప్పేస్తున్నాను. మీరు మెంబర్స్ అవుతారు, ఈ ఛానల్లో మెంబర్షిప్ పొందుతారు, అంటే సభ్యులు అవుతారు, సభ్యత్వం పొందుతారు. దానివల్ల ప్రయోజనం ఏంటి మీకు అంటే, keyboard course ఒకటి అనేక వీడియోల రూపంలో అప్లోడ్ చేసి పెట్టేసాం ఎప్పుడో. బిగినర్స్ అంటే ప్రారంభికులు కూడా చాలా సులువుగా చూసి నేర్చేసుకోవచ్చు ఆ వీడియోస్ అన్నీ. మెంబర్స్ ఓన్లీ కంటెంట్లో ఈ వీడియోస్ అన్నీ అందరికీ కనబడతాయి. బట్ మెంబర్స్ అయిన వాళ్ళకి మాత్రమే ఓపెన్ అవుతాయి. కిందటి సంవత్సరం జనవరి నుంచి ఫ్లూట్ కోర్స్ కూడా మొదలు పెట్టడం జరిగింది. ఆ ఫ్లూట్ కోర్స్ ఇప్పుడు అడ్వాన్స్ లెవెల్కి వచ్చింది. అడ్వాన్స్ లెవెల్లో తెలుగు సినిమా పాటల్లోని గొప్ప గొప్ప ఫ్లూట్ బిట్స్ నేను నేర్పడం జరుగుతుంది. దీని తర్వాత గిటార్ కోర్సు, దాని తర్వాత థియరీ కోర్సు కూడా ఉండొచ్చేమో, దాని తర్వాత కర్ణాటక శాస్త్రీయ సంగీతం, గాత్రం, వోకల్ కోర్సు ఇవన్నీ ఉండబోతున్నాయి. అందువల్ల ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. ఇప్పటిదాకా జాయిన్ అవ్వని వాళ్ళకి నేను ఎప్పుడు ఒకటే చెబుతూ ఉంటాను, you are missing a lot of content. మీరు కోల్పోతున్నారు, చూసుకోండి. ఓకే, క్షమించాలి. సో మొదటి భాగం చివరికి వచ్చేప్పటికి ఇంతకీ ఈ వీడియోలో ఏంటి అంటే, జై జై గణేష అనే చక్కటి డివోషనల్ కంపోజిషన్ యొక్క స్వర విశ్లేషణలో రెండవ మరియు చివరి భాగానికి మీ అందరికీ సుస్వాగతం. మొదటి భాగం చివరికి వచ్చేప్పటికి ఎక్కడున్నామంటే, రెండో సంగీతంలో కోరస్ ఏదైతే ఉంటుందో, male female, male chorus female chorus కలిపి కాంబినేషన్ అదంతా చెప్పేశాను. దాని తర్వాత strings వస్తుంది. ఆ strings ఈ వీడియో మొదట్లో వాయించింది ఆ బిట్టే. సో అక్కడి నుంచి మనం కొనసాగిద్దాం. మనకి ఇక్కడ కొంచెం అంటే అభేరి ఫస్ట్ ఇదిలో చెప్పాను మొదటి భాగంలో ఏమని అంటే మనకి kaapi రాగం అంటే మొదటి భాగం వరకు మనం అబ్జర్వ్ చేస్తే, అంటే రెండో సంగీతంలో ఆ కోరస్ వచ్చింది కదా, అక్కడ దాకా చూస్తే మనం అంటే మొదట చెప్పే ఉంటాను kaapi ప్రయోగాలు అక్కడక్కడ కనబడతాయి. విడిగా చూస్తే మనకి శుద్ధ ధన్యాసి, అభేరి. ఇక్కడికి వచ్చేప్పటికి రెండో భాగంలో మనం ఇప్పుడు చూస్తే కనుక రీతి గౌళ, అట్లా మళ్ళీ ఎప్పుడు చెప్పేదే మెట్లు తప్ప రాగ ఛాయలని చెప్పడానికి లేదు, మెట్లు కనబడతాయి. అలాగే శ్రీరంజని మెట్లు కూడా అని అనుకోవచ్చు. ఇలా చాలా రకాలు ఉంటాయి. ముఖ్యంగా దాటు రావడం వల్ల ఇవన్నీ మనకి కనబడతాయి అన్నమాట. సో ఆ బిట్టు చూద్దాం.
దని స స గరి స దని స స గరి స దని స గరి గ మ ని స ని ద మ గ రి మ గ రి స ని ద.
ఇది చూసారు కదా, పా లేదు దాటు వచ్చింది. అందువల్ల నేను ఇందాక ఆ రెండు రాగాల పేర్లు ప్రస్తావించాను. రెండోసారి ఏమవుతుందంటే ఇదంతా అయిపోయిన తర్వాత
దని రి
అని ఒక చిన్న నెక్స్ట్ రాబోయే బిట్టుకి మనల్ని సిద్ధం చేస్తున్నట్టుగా ఒక చిన్న బిట్ ఇచ్చారు. సో ఇది మళ్ళీ వస్తుంది. ఈ పైకి వెళ్ళినప్పుడు సగ రి గ మ నీ స, మళ్ళీ వచ్చేప్పుడు ఆ నీ మీద గమకం వేశారు. ఆ రీ కూడా ఎందుకో కొంచెం అలా వణికించినట్టు అనిపించింది నాకు. ఓకే,
దని రి.
ఇక్కడి నుంచి చక్కటి వీణ మీద బిట్టు.
నిరి రి గరి నే ప ప ని సరి రి గరి నే ప ప గ గ రి గ రి స స ని ద ని రి స స స స రి స ని స రి.
ఆహా, అంటే రెండో బిట్ రెండోసారి వస్తుంది కదా, దానికి మళ్ళీ ఒక చిన్న లీడ్ లాగా. రెండోసారి చిన్న చిన్న సంగతులు ఉన్నాయి. ఏంటంటే నీ నుంచి కాకుండా అని డైరెక్ట్గా రీ తీసుకున్నారు.
రి రి
ఆ మా టచ్ అవుతుంది రెండోసారి.
ప ని స రి రి మ గ రి ని ప.
ఇంకొక చిన్న తేడా ఏంటంటే
ప గ గ రి గ రి స రి స ని స ని ద ప మ గ మ ప స ని స స.
ఇక్కడ అభేరి మెట్లు చూపించారు మళ్ళీ. ఓకే, సో ఇక్కడతో రెండో సంగీతం మొత్తం అయిపోయింది. యా, మళ్ళీ డ్రమ్స్ వస్తాయి కొంతసేపు, కొన్ని సెకండ్లు. అక్కడి నుంచి మనకి చరణం ఎస్పీబి గారు మొదలు పెడతారు.
స ని స ని స స స స గ ని స ని స స స స గ ని స స ప ప మ మ మ గ మ మ మ మ గ మ గ మ ప మ గ స.
ఆహా, ఇక్కడ రాగ్ జోగ్ అని ఉంది.
ని స గ మ ప మ గ మ స స.
ఇక్కడ ప్రయోగం అనే చెప్పచ్చు, రాగం మెట్లని కాదు ప్రయోగం అనే చెప్పచ్చు, రాగ్ జోగ్. సో మళ్ళీ చూద్దాం. అయితే రెండోసారి ఏమవుతుందంటే
ని స స ప ప ప ని ప మ ప ని ప మ ప గ మ గ ప మ.
అని గా సా కాకుండా మా దగ్గర ఆగిపోతారు రెండోసారి, గమనించాలి. ఇది ఫస్ట్ టైం. రెండోసారి ఇక్కడ చూసారా మీరు, రెండోసారి ఇంకొక చిన్న తేడా ఉంది.
ని స ని స స స స స గ.
సగా అనేది రెండు సార్లు
ప ని ప మ ప గ మ.
అని మా మీద ల్యాండ్ అయ్యారు.
ని స స ప ప ప ని ప మ ప ని స స ప ప ప ని ప మ ప గ మ గ ప మ.
ఆ లాస్ట్ మా మీద గమకం.
అయిన తర్వాత మళ్ళీ గా 1 తోటి
గ మ ప మ ప మ ప మ ప మ ప మ గ మ ప ప స స గ
ఆ పమ 5 సార్లు
గ మ ప ప స గ
ఈ సా నుంచి గా స్లైడ్ రెండోసారి
గ మ ప ప మ ప మ ప మ ప గ మ మ స స ప మ గ మ మ స స ప మ
సారీ
గ మ మ స స ప మ
తర్వాత ఆ మా మీద ల్యాండ్ అయ్యి వెంటనే నీకు వెళ్ళిపోతారు.
మ ని గ గ ని గ ని ద ని ద ని ప మ స మ మ స మ గ మ మ ని గ ప మ గ.
అర్థమైంది కదా? నీ గ ని నీ గ ని అదొక కార్డ్లో నోట్ అనమాట, అందుకని అట్లా ఇచ్చారు. నీ గ ని నీ గ ని నీ స నీ స నీ నీ ప, నీ నుంచి మళ్ళీ పాస్ లైడ్
మ స మ మ స స మ
గమమ్మని గమమ్మని పప్ప మగ మా నుంచి గా స్లైడ్. రెండోసారి ఏం చేశారంటే ఇంకా చరణం పూర్తయిపోతుంది.
గ మ ని రి ప మ గ స స స గ మ ని రి ప మ గ స గ మ ని రి ప మ గ స స స గ ని స
అన్నారు. సారీ,
గ మ ని రి ప మ గ స స స గ ని స.
సో అక్కడితో చరణం పూర్తయింది. మళ్ళీ మనకి అది వినబడుతుంది chorus, male chorus female chorus మొత్తం కాంబినేషన్ అంతా.
గణేశ గం గణపతి.
అదంతా అయిపోయాక మళ్ళీ మధ్యలో పాడతారు. ఇక్కడి నుంచి ఓవర్లాప్, ఆయన పాడుతూ ఉండగానే ఒక రకమైన అది బ్యాక్ పైప్ అనాలా లేకపోతే కొంచెం షెహనాయి లాగే ఉంటుంది బ్యాక్ పైప్ అలా ఏమనిపించింది. సరే, what ever it is.
మ ప ద ని స రి గ రి గ స ని ద ప.
దాని నుంచి పాస్ స్లైడ్.
స బ స బ స బ ని బ.
సో మొత్తం బిట్ చూస్తే కనుక అని ఇచ్చారు. చక్కటి పర్కషన్స్ వస్తాయి ఇక్కడ, ఎందుకంటే మెగాస్టార్ గారు స్టెప్పులు అదరగొడుతుంటారు అక్కడ. దానికి తగ్గట్టుగా మణిశర్మ గారు చాలా గొప్పగా చేశారు ఎన్నో పాటల్లో మెగాస్టార్ గారికి. ముఖ్యంగా ఇంద్ర సినిమాలో కూడా పర్కషన్స్, ఆ పర్కషన్ ప్యాటర్న్స్, రిథమ్ ప్యాటర్న్స్ ఇంకా చాలా అద్భుతంగా సెట్ అవుతాయి మెగాస్టార్ గారి స్టెప్పులు వేయడానికి అనమాట. సో అట్లాంటి ఒక మంచి ప్యాటర్న్స్ ఇక్కడ వస్తాయి. అది అయిపోయిన తర్వాత మనకి మళ్ళీ strings
స గ స ప బ ని ప స స గ రి స రి స ని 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 స ని ప మ ప మ గ. ని స ని ప మ ప మ గ. ఆహా.
రెండోసారి ఏంటంటే
స గ స ప ప ని ప స స గ రి స రి స ని స స స.
అంతే, అట్లా ఆపేశారు. ఇక్కడ ఏం చేశారంటే చరణంలో ఉన్నటువంటి నోట్సే వీణ మీద షహన మీద విభజించారు, డివైడ్ చేశారు. అట్లా అది వీణ మీద ఇచ్చారు. ఇది మళ్ళీ పార్ట్స్ ఇచ్చారేమో కూడా అనిపించింది. మిగతాది షహనే మీద.
ని స స ప మ స న న.
మళ్ళీ ఆ వీణ ఈసారి ఏం చేశారంటే
స ప ప ప స ని ప మ గ మ గ ప మ గ స గ స.
గ స గ స అని రెండు సార్లు. అలాగే ప స ని ప మ అని ఇచ్చారు. అయిపోయిందా? అంతే. సో సెకండ్ చరణం సేమ్ యాజ్ ఫస్ట్ చరణం. ఆఖరి పల్లవిలో బాలు గారు ఏం చేశారంటే చిన్న ఒక జిలుగు అంటారు, అట్లా వేశారు. మవ మవ మగ మవ మవ ప ప మగ మవని వ అన్నారు. అదొకటి ఆఖరి పల్లవిలో. అలాగే అన్నారు. ఈ షహనా మీద ఎట్లా అయితే వచ్చిందో అని ఇచ్చారు. అయితే ఇక్కడ మనకి అది ట్రంపెట్ అనాలా లేకపోతే ఒక రకమైన వుడ్ విండ్, దాని మీద ఏం చేశారంటే ఆఖరి పల్లవిలో ఎప్పుడైతే ఈ రెండు లైన్లు పాడతారు బాలుగారు, అంటే మరి వినాయకుడు కాబట్టి ఏనుగు సంబంధించిన ఒక రకమైన దాన్ని ఏమనాలి శబ్దం క్రియేట్ చేయడానికి ఆ నోట్స్ వాడారనిపించింది నాకు. అది ఎలా అంటే అది యాక్చువల్గా మ్యూజికల్ నోట్స్ అని చెప్పడానికి లేదు, ఒక ఇక్కడి నుంచి ఇక్కడ దాకా చాలా ఫాస్ట్గా ప్లే చేసి ఉండవచ్చు. ఆ ప్లే చేయడంలో మధ్యలో ఈ దాటు ఒకటి తగిలింది. రెండోసారి ఆ బిట్ వచ్చినప్పుడు స రి ప ద ని స అవన్నీ టచ్ అయ్యాయి. ఒక రకమైన క్రొమాటిక్ అని కూడా చెప్పొచ్చు, ఎందుకంటే దావ్ అని కూడా వినిపించింది. మొత్తం అంతా అయిపోయాక మళ్ళీ డ్రాప్ అనమాట, అర్థమైంది కదా, క్రొమాటిక్ డ్రాప్ లాగా వదిలేస్తారు. సో వినిపించిన స్వరాలు అయితే ఈ కింద మంద్రస్థాయి షడ్జము, మధ్యస్థాయి షడ్జము కాకుండా మధ్యలో దాటు తగిలింది. రెండోసారి సరి ప ద ని స ఆ నోట్స్ తగిలాయి. అది ఇంటెన్షనల్గా వాయించి ఉండకపోవచ్చు, బట్ ఫాస్ట్గా క్రొమాటిక్ ఇక్కడి నుంచి ఇక్కడికి, తర్వాత డ్రాప్ చేయడంలో పిచ్ బెండ్ యూజ్ చేయడం వల్ల కూడా ఈ నోట్స్ వినిపించి ఉండవచ్చు నాకు అనిపించింది. ఎస్, సో ఈ పాట చాలా పెద్ద పాట, 3 భాగాలు వెళ్తుందేమో అనుకున్నాను, బట్ 2 భాగాలు నేను పూర్తి చేయగలిగాను. ఇది మనకి ఒకసారి చూసేద్దామా, రెండో భాగంలో ఏదైనా మిస్ అయిందేమో. strings తో మొదలెట్టాం రెండో సంగీతంలో, అది అయిపోయింది. 2 సార్లు అయిపోయాక కార్డ్స్ ఎస్. ఆ వీణ బిట్ స్టార్ట్ అవగానే C minor, so C minor F minor వస్తాయి అక్కడ. తర్వాత చరణంలో అక్కడ ఎఫ్ ఫోర్త్, అక్కడ ఎఫ్ మైనర్, అక్కడేమో బి ఫ్లాట్ మేజర్. తర్వాత
ద రే ద రే ద రే ర రే ల రే ల రే.
అర్థమైంది కదా, ఏ ఫ్లాట్ మేజర్, మళ్ళీ B flat major, A flat major, B flat major, అంతే. Yes, that's all. ఇంకేం మిస్ అవ్వలేదు. కార్డ్స్ అని చెప్పేసాను. చరణం ముందు డ్రమ్స్ వచ్చాయి. ఎస్, కార్డ్స్ అని చెప్పేసాను. F fourth, B flat, A flat, F minor, C minor. Yes, yeah, ఆ వీణపెట్టి దగ్గర కార్డ్స్ చెప్పాను. సో వీణపెట్టి చూసాం. రెండోసారి వీణపెట్టిలో చిన్న చిన్న మార్పులు, తర్వాత డ్రమ్స్ వస్తాయి. చరణం మొదలు పెడతారు బాలుగారు. చరణం అంతా చూసాం. చరణంలో చిన్న చిన్న మార్పులు రెండోసారి పాడినప్పుడు ప్రతి లైన్ కూడా ఘాటు గావని ఇవన్నీ వస్తాయి. తర్వాత కార్డ్స్ చెప్పాను కదా. యా, రెండోసారి చివరిలో ఆఖరి లైన్ రెండోసారిలో కూడా మార్పు ఉంది. ఆఖరి లైన్లో కూడా రెండోసారి మార్పు ఉంది. అయిపోయాక గణేష గమ్ గణపతి కోరస్ అరేంజ్మెంట్ అంతా మళ్ళీ వస్తుంది. మూడో సంగీతం ఒక షెహనాయి లాంటి టోన్, బ్యాక్ పైప్ అని కూడా అనిపించింది నాకు. అది అయిపోయాక కొంతసేపు మళ్ళీ డ్రమ్స్, దాని తర్వాత strings, దాని తర్వాత చరణం నోట్సే వీణ షెహనాయి మీద డివైడ్ చేసి ఇచ్చారు. తర్వాత రెండో చరణం అయిపోయిన తర్వాత ఆఖరి పల్లవిలో బాలుగారు ఇచ్చినటువంటి చిన్న జిలుగు, అయితే ఏనుగు శబ్దం లాంటిది ట్రంపెట్ మీద ఇచ్చారు రెండు బిట్స్. చివరిలో మళ్ళీ గణేష గమ్ గణపతి ఆ కోరస్ అరేంజ్మెంట్ అంతా వస్తుంది. అది అయిపోయాక చివరిన కోడ అంటే ఒక అదనపు పొడిగింపు పాట కదా, ఏంటంటే గణపతి బప్ప మోరియా ఆధా లడ్డు ఖాళీ అని చెప్పి మళ్ళీ కోరస్ మీద ఇచ్చారు. దాంతో పాట పూర్తవుతుంది. సో ఈ పాట అధిక ప్రాధాన్యత వర్గంలో చేశాను కాబట్టి వచ్చే వీడియోలో ఉండబోయే పాట ఖచ్చితంగా వరుస సంఖ్య ప్రకారం ఏదైతే పాట క్రమంలో వస్తుందో నాకు తెలియదు, దాంతో మేము ముందుకు వస్తాను. ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పాలి మీకు. ఈ జై జై గణేష జై కొడత గణేష అనేది మా వాళ్ళు చెప్పారు, చెప్పండి, చాలా ఆసక్తికరమైన విషయం. మొత్తం విన్నపాలు కొన్ని వేల విన్నపాలు ఉన్నాయని చెప్తూ ఉంటాను మీకు ఎప్పుడు. అందులో విన్నపం నంబర్ 148 అట ఇది.
అంటే ఎన్ని సంవత్సరాలు అయిపోయిందో. ఇది వరుస సంఖ్య ప్రకారం కూడా పరిగణనలోకి తీసుకునేటువంటి పరిస్థితి ఎంతైనా కనబడుతుంది. ఎలాగైనా కూడా ఇన్ని సంవత్సరాలు వేచి ఉన్నందుకు, అడిగి మరీ ఇన్ని సంవత్సరాలు వెయిట్ చేసినందుకు వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. అసలు అడిగిన వాళ్ళు ఇప్పుడు ఈ వీడియో చూసారో లేదో, చూస్తే నాకు ఎంతో ఆనందం, సంతృప్తి. సో ఇన్ని వేల విన్నపాల్లో ఈ విన్నపం యొక్క సంఖ్య 148, అనగా 7 సంవత్సరాల క్రితం అయి ఉండొచ్చు, 6-7 సంవత్సరాలు అయితే. సరే, సరదాగా మా వాడు చెప్పమన్నాను, మీతో షేర్ చేసుకున్నాను. 148, రిక్వెస్ట్ నెంబర్ 148 అనమాట. సో అది మళ్ళీ వీడియోలో వరుస సంఖ్య ప్రకారం ఏ పాట అయితే క్రమంలో వస్తుందో ఆ పాటతో మళ్ళీ కలుద్దాం. రేపు 7వ తారీఖు మళ్ళీ మెంబర్స్ కోసం మాత్రమే ఫ్లూట్ అడ్వాన్స్ లెవెల్ కోర్సులో నెక్స్ట్ వీడియో అప్లోడ్ అవబోతోంది. సో అక్కడ మెంబర్స్ని కలుస్తాను. మళ్ళీ మిమ్మల్ని స్వర విశ్లేషణలో 8వ తారీఖు కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.